గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న yaran depo వర్చువల్ ఇనాగ్రేషన్ కార్యక్రమం ఉంటుంది. మరమగ్గాల ఆసాములు ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న కళ నెరవేరిన వేళ vemulawada కేంద్రంగా యాభై కోట్ల నిధులతో ఈరోజు yaran depo ప్రారంభించుకుంటున్నాం. yaran depo వలన మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా ఆసాములు మరియు కార్మికులకు లబ్ధి చేకూరుతుంది. అది వర్చువల్ ఇనాగ్రేషన్తో పాటుగా ఇక్కడ ఐదుగురు ఎంపిక చేసినటువంటి బూర లక్ష్మి గారు, అలాగే చింతల రుక్మిణి గారు, సిరిసిల్ల రవీందర్ గారు, మేన ప్రశాంత్ గారు, వారికి నలుగురికి యార్ను కూడా అందజేస్తారు. అలాగే వారిని ఓపెన్ చేయాల్సిందిగా, yaran depo వర్చువల్ ఇనాగ్రేషన్ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులను అభ్యర్థిస్తున్నాం. వారి చేతుల మీదుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక్కసారి చప్పట్లు.
మరమగ్గాల ఆసాములు ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న కల నెరవేరిన వేళ vemulawada కేంద్రంగా యాభై కోట్ల నిధులతో నేడు.
రాష్ట్రంలోని మరమగ్గాల ఆసాముల కార్మికుల దశాబ్దాల కలను నెరవేరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం యాభై కోట్ల రూపాయలను vemulawada కేంద్రంగా యాన్ డిపోను మంజూరు చేసింది. నేడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం నేతన్నలందరికీ ఆనందదాయకం. యాన్ డిపో వలన మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా మరమగ్గాల ఆసాములకు మరియు నేత కార్మికులకు లబ్ధి చేకూరుతుంది. టెస్కో ఆధ్వర్యంలో ఈ yaran depo నిర్వహించబడుతుంది. టెస్కో ఆర్డర్స్ ను సకాలంలో పూర్తి చేయడానికి ఆసాములకు అవసరమగు నూలును క్రెడిట్ పద్ధతిన టెస్కో ద్వారా సప్లై చేయబడును.
ఒక్కసారి మనందరికీ కూడా గొప్ప ఆనందకరమైన సందర్భం, అనేక దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న కళ నెరవేరిన సందర్భం. అందుకే వేదిక మీద ఉన్నటువంటి ఎంపిక చేసిన నలుగురికి, లక్ష్మి గారికి, రుక్మిణి గారికి, రవీందర్ గారికి, ప్రశాంత్ గారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా ఆ నూలును అందిస్తున్నారు, యార్ను అందిస్తున్నారు. అందులోపల వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర మంత్రివర్యులు కూడా వారి చేతుల మీదుగా యార్న్ను వారికి అందించేటువంటి ఒక విశిష్టమైన కార్యక్రమం. ఎందుకంటే ఇది సిరిశాల, సిరిసిల్ల, అలాంటి సిరిసిల్లాలో నేతకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆ సందర్భంగా ఆ సందర్భంగా అతి పవిత్రమైనటువంటి దక్షిణ కాశీగా పేరొందినటువంటి vemulawada పుణ్యక్షేత్రంలో ఆ రాజరాజేశ్వర స్వామి సన్నిధానంలో ఈ విశిష్టమైనటువంటి కార్యక్రమం జరుగుతున్న శుభవేళ గౌరవ ముఖ్యమంత్రి గారు వారి వర్చువల్ ఇనాగ్రేషన్ మనం.